నమస్తే, VS99 news కి స్వాగతం. గజ్వేల్ రామాలయంలో జరిగే సీతారాముల పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి గోటి తలంబ్రాలు వాడాలని వేలాది భక్తులచే ఒలిపించి తొలిసారిగా గోటి తలంబ్రాలను మరియు భద్రాచల ముత్యాల తలంబ్రాలను అందజేశారు. శ్రీరామకోటి భక్త సమాజం అధ్యక్షులు రామకోటి రామరాజు దంపతులు మరియు ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారు, దేవాలయ ప్రధాన అర్చకులైన బిటుకూరి శ్రీనివాసాచార్యులు, మఠం శివకుమార్, చాడ నందబాల శర్మ రామాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాట్లాడుతూ భద్రాచల సీతారాములకు గోటి తలంబ్రాలు అందజేసి అదే ఆధ్యాత్మిక ఉత్సాహంతో గజ్వేల్ సీతారాముల పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి గోటి తలంబ్రాలు అందించడం రామకోటి రామరాజు కృషి, పట్టుదల, అంతకు మించి రామభక్తి ఉండడం, భద్రాచలం దేవస్థానం రామదాసుగా కీర్తించడం మన తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణమన్నారు. నాటి కళ్యాణ చరిత్రను నేడు సాకారం చేయడం సంతోషకరమన్నారు. మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ మన పూర్వీకులు భద్రాచలంలో కళ్యాణం తిలకించే ఆ కళ్యాణ ముత్యాల తలంబ్రాలు తీసుకుని గజ్వేల్కు కాలినడకన వచ్చేసరికి 15 రోజుల సమయం పట్టిందని ఆ ముత్యాల తలంబ్రాలతోనే కళ్యాణం జరిపేవారమన్నారు. నేడు ముత్యాల తలంబ్రాలను అందజేసే ఆ చరిత్రను రామకోటి రామరాజు చరితార్థం చేశాడన్నారు. సామాజిక సమరసత రాష్ట్ర అధ్యక్షులు ఆకుల నరేష్ బాబు మాట్లాడుతూ రామభక్తి ఉంటే ఏదైనా సాధించవచ్చని రామకోటి రామరాజు నిరూపించారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా భద్రాచలం ముత్యాల తలంబ్రాలు అందించాలని కోరారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
రామకోటి రామరాజు గారు ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భద్రాద్రి రామయ్య కళ్యాణోత్సవంలో పాల్గొని అక్కడి నుంచి ముత్యాల తలంబ్రాలు ఇక్కడ తెచ్చి ఈరోజు మన రాములవారి కళ్యాణానికి ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు గజ్వేల్ పట్టణానికే కాకుండా యావత్ తెలంగాణలో అపర రామదాస్గా పేరు తెచ్చుకొని రామకోటి రామరాజు గారు వారి సేవ ద్వారా 10 మందికి తెలియజేస్తూ ఈరోజు వేలాది మందితో కోటి తలంబ్రాలు స్వయంగా వచ్చి భద్రాద్రి రామయ్యకి ఇవ్వడం, అలాగే అక్కడి నుంచి తలంబ్రాలు ఇక్కడ వచ్చినటువంటి తలంబ్రాలు కూడా ఈరోజు రాములవారి శివ కళ్యాణం సందర్భంగా ఇక్కడ అందజేయడం చాలా అభినందనీయం. ఇప్పుడే ఉమ్మడి
ముఖ్యంగా ఈ సందర్భంగా రామకోటి రామరాజును అభినందనీయక తప్పదు. ఈ రోజు ఇది ఒక్కటే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఆయన అపర రామదాసుగా రామచంద్రమూర్తికి ఇతోధికంగా అన్ని రకాల సేవలు అందించడం జరిగింది. దాన్ని గుర్తించిన అక్కడి భద్రాచలం దేవస్థానం వాళ్ళు కూడా ఆయన సముచితంగా పలు సందర్భాల్లో సత్కరించడం జరిగింది. చాలా అభినందనీయం. అది వారి సేవల ద్వారా మళ్ళొకసారి మన గజ్వేల్ రామాలయానికి ఒక గుర్తింపు రావడమే కాకుండా అన్ని విధాలా కూడా మనకు శుభం కలుగుతుంది. సోదరుడు రామకోటి రామరాజు ఆధ్వర్యంలో సీతారాముల సీతమ్మ వారి కళ్యాణానికి చేతులతో ఒలిచి తలంబ్రాలను తయారు చేపించి అక్కడికి శ్రీరామనవమి రోజు భద్రాచలంలో తీసుకెళ్లి ఆ పవిత్ర మూర్తుల సన్నిధిలో ఉంచి అక్కడి నుంచి మళ్ళీ ఈ రోజు మన రామాలయంలో కళ్యాణోత్సవం సందర్భంగా ఆ తలంబ్రాలను తీసుకురావడం జరిగింది. శ్రీరామనవమి వెళ్ళినాక 15 రోజులకి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఆనవాయితీగా మారింది. దీనికి కారణం ఏంటంటే మన పెద్దలు చెప్పిన తీరుగా అక్కడ మన పురోహితులు పండితులు ఆ కళ్యాణాన్ని తిలకించి అక్కడ నుంచి తలంబ్రాలు తీసుకొని ఇక్కడికి రానికి సుమారు 15 రోజులు పట్టింది. కాబట్టి ఇక్కడికి చేరుకున్న నేపథ్యంతో ఈ రోజు ఈడ సీతారాముల కళ్యాణాన్ని జరుపుకుంటున్నాం అని మన పెద్దలు మనకు వివరించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే భద్రాద్రి రాముని ఆశీస్సులతోటి ఆదేశాలతోటి ఈ రోజు ఇక్కడ మనందరం కన్నుల పండుగ ఈ కళ్యాణోత్సవం జరుపుకోబోతున్నాం ఈ రోజు రాత్రి. కాబట్టి మన
కోటి తలంబ్రాలను ఒలిచి ఒడ్లను ఒలిపించి మన దేవాలయానికి తీసుకొని వచ్చినారు. కోటి రామకోటి రామరాజు గారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా సాగింది. ఈ రోజు నాడు మన యాదవరెడ్డి గారు మరియు రాజవంశరెడ్డి గారు దేవాలయ కార్యకర్తలందరూ కూడా ఆ కోటి తలంబ్రాలను పూజారులు గారైనటువంటి శివకుమార్ గారికి మాధవాచార్య గారికి సమర్పిస్తూ ఉన్నారు. సీతారామచంద్ర స్వామి గోవింద. రామకోటి రామరాజు చేస్తున్నటువంటి పనులు చాలా అద్భుతమైనటువంటి పనులు, అద్భుతమైనటువంటి కార్యక్రమాలను తలపెడుతూ ఉంటాడు. ఆ సీతారామచంద్ర స్వామి యొక్క ముత్యాల తలంబ్రాలను సీతారామచంద్ర స్వామి వారికి రామకోటి రామరాజు గారు సమర్పిస్తూ ఉన్నారు. ఈ రోజు సాయంత్రం సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవానికి గాను కోటి తలంబ్రాల యొక్క కార్యక్రమంలో రామకోటి రామరాజు గారు మాధవాచార్య గారికి సమర్పించినారు. మరియు ఉమామహేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి గాను ముత్యాల తలంబ్రాలను పూజారి శివమఠం శివకుమార్ గారికి సమర్పించినారు. సీతారామచంద్ర స్వామి గోవింద. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అదే విధానం.
యాదవరెడ్డి గారు సీతారామచంద్ర స్వామి వారికి తలంబ్రాలను సమర్పిస్తూ ఉన్నారు. చైర్మన్ గారు రాజమోహన్ సేఠ్ గారు మన సీతారామచంద్ర స్వామి ఉమామహేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి గాను వారి చేతుల మీద రామకోటి రామరాజు గారి యొక్క శ్రమ యొక్క ఫలితం వల్ల యాదవరెడ్డి గారు మరియు రాజమోహన్ సేఠ్ గారు రామకోటి రామరాజు ఇస్తూ వారి ద్వారా రామాలయానికి శివాలయానికి సమర్పిస్తూ ఉన్నారు. సీతారామచంద్ర స్వామి గోవింద గోవింద. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ యాదవరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.